చికెను మంచిగా కడిగి పెట్టిన, వాష్ చేసిన. ముప్పావు కేజీ చికెన్ కర్రీ చేసి చూపిస్తా. ముందుగా సాల్ట్ స్పూన్నర వేస్తున్నా. మనకు తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఒక స్పూను, రెండు స్పూన్లు, మూడు స్పూన్లు. స్పూను చిన్నగా ఉంది కాబట్టి మూడు వేస్తున్నా. హాఫ్ స్పూను పసుపు, ఫుల్గా ధనియాల పొడి రెండు స్పూన్లు, మూడు స్పూన్లు. కేజీకి అయితేనేమో ఫుల్ గంటే, ముప్పావు కాబట్టి కొద్దిగా తగ్గించి వేస్తున్నా. ఎందుకంటే జలుబు ఉన్నది, కొంచెం కారం తినాలి, ఘాటు తినాలని ఘాటుగా వేస్తున్నా. కొంచెం అంత కొత్తిమీర ఆకేస్తున్నా. మనం చికెన్ కడిగేటప్పుడే కొన్ని ఉల్లిగడ్డలు కట్ చేసినవి చిన్న పీసులు వేసి కడిగిన. ఇప్పుడు ఇదంతా మనం బాగా ముక్కలకు పట్టియాలి. కారం, ఉప్పు, అల్లం, పసుపు, ధనియాల పొడి. ఇట్లా కలిపి పెట్టుకోవాలి. ఈ విధంగా మనం ఒక్క ఫైవ్ మినిట్స్ మంచిగా ముక్కలకు ఉప్పు, కారం, మసాలా అంతా పట్టుకునేటట్టు మంచిగా కలిపి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసిన, మూకుడు పెట్టేసిన, చికెన్ కర్రీ చేసుకుందాం రండి. చూడండి ఏ విధంగా చేస్తున్నానో, రాని వాళ్ళు నేర్చుకోండి. నేను ఎట్లెట్లా ప్రాసెస్ చేస్తానో చూసి మీరు కూడా అదే విధంగా చేయండి. కొద్దిగా మనకు ముక్కుడు వేడి కావాలి. వేడి అవుతుంది, ఆయిల్ వేస్తున్నా.
సరిపడా ఆయిల్, ఇక హోల్ గరం మసాలా, బగారా ఆకు, తర్వాత బగారా పువ్వు, రెండు యాలకులు, చెక్క, సాజీరా, లవంగాలు ఇవి వేసినాక కొంచెం జలుబు ఉన్నప్పుడు ఇక వెల్లిపాయ ముద్ద వేస్తున్నా. చలి చలికాలం కాబట్టి మంచి స్పైసీ ఉంటాయి. ఒక పెద్ద ఉల్లిగడ్డలు రెండు కట్ చేసి పెట్టుకున్నా, అవి వేసుకోవాలి. వేసినాక మంచిగా ఇది ఆయిల్లో వేపాలి. మంచిగా బ్రౌన్ కలర్కి వచ్చేదాకా నూనెలో ఫ్రై కావాలి. బ్రౌన్ కలర్కు రావాలి ఉల్లిగడ్డ, గరం మసాలా అంతా ఈ ఆయిల్లో వేడి అవుతుంది. మంచిగా స్పైసీ స్పైసీగా గోలుతుంది. సండే స్పెషల్ ఏం చేసుకుంటారు అందరూ? చికెనా, మటనా, ఫిషా? మేమైతే చికెన్ కర్రీ చేసుకుంటున్నాం. ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్కి వచ్చింది. ఇప్పుడు ఈ టైంలో మనం చికెన్ యాడ్ చేయాలి. అంతా ఒకసారి కలిపి పెట్టుకోవాలి. మంచిగా వేడిగా స్టవ్ ఫుల్ మంట మీద ఉన్నది. ఫుల్ ఉన్నప్పుడే ఈ ముక్కలన్నీ గోలాలి. ముక్కలు మంచిగా గోలాలి. చికెన్ కర్రీ చికెన్ కర్రీ
ఆపాలా అది?
సరే, ముందట తీసుకురా.
సిమ్లో పెట్టిన, సిమ్లో పెట్టి నేను చేస్తున్నా. చూడండి ఏ విధంగా ఉన్నదో కర్రీ. మనకు కొంచెం ఆయిల్ తీసుకోవాలి, ఉప్పు కారం తీసుకోవాలి. చూడండి ముక్కలు ఎట్లున్నాయి. ఎందుకంటే అడగంటకుండా కలపాలి ఇట్లా. కర్రీ ఏ విధంగా వస్తుందో చూడండి. మీరు కూడా ఇట్లనే రెడీ రెడీ చేసుకోండి. సండే స్పెషల్ చికెన్ కర్రీ, నోరు ఊరించే చికెన్ కర్రీ, గుమగుమలాడే చికెన్ కర్రీ. కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నా. దగ్గర ఉంది చూడండి ఎట్లున్నదో ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఉడకడానికి, ముక్క మెత్తగా ఉడకడానికి వాటరు ఇంత ఉడికినాక తగ్గుతుంది, థిక్నెస్కి వస్తుంది. మనం పోసిన వాటర్లో మంచిగా చికెన్ బాయిల్ అవుతుంది. అన్నీ వేసిన బాగా ఉడకాలి పీసులు. ఉడుకుతుంది. Sunday special bagara rice, chicken curry. Curry ఉడుకుతుంది, రైస్ వండిన రెడీ ఉన్నది, కర్రీ కావాలి, చేస్తాను. ఒక పది నిమిషాలు ఇట్లా పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది. ముక్క ఉడికిందండి. లాస్ట్ కొత్తిమీరకు చికెన్ కర్రీ రెడీ. కర్రీ మంచి ఆయిల్ పేలింది. స్టవ్ ఆఫ్ చేసినా కూడా ఇంకా వేడికి ఉడుకుతుంది. ఈ రకంగా రావాలి. ఇట్లా చేసుకోండి. Bagara rice చికెన్ కర్రీ. Super ఉంది. మీరు కూడా ఇదే ప్రాసెస్ చేసుకోండి. నేను ఏ విధంగా చేసినో అట్లనే చేసుకొని తినండి. నేను మొత్తం అటుకులు ఇవి కూడా ఇట్లా పెట్టుకొని తింటారు. చికెన్లా బాగుంటాయి. మీరు కూడా తెచ్చుకోండి. సూపర్ మార్కెట్లో అక్కడ దొరుకుతాయి, బయట కూడా అమ్ముతారు మార్కెట్లో. ఈ రకంగా తెచ్చుకొని తినండి. సూపర్ ఉంది.